సభలో ప్రజా సమస్యలు చర్చించేందుకు ప్రతిపక్షాలు నిరసనలు చేస్తాయని BJP MLA Payal Shankar అన్నారు. అంతటితో శాసనసభను వాయిదా వేయటం సరికాదన్నారు. బీఏసీ సమావేశంలో ఎటువంటి స్పష్టత ఇవ్వలేదని తెలిపారు. ముప్పై రోజులు సమావేశాలు జరిగాయని, ఇరవై ఏడు అంశాలు చర్చ చేయాలని బీజేపీ ప్రతిపాదించిందని అంటున్న ఆదిలాబాద్ ఎమ్మెల్యే పాయల్ శంకర్తో మా correspondent Raju face to face.
వాడివేడిగా జరుగుతా ఉన్నాయి. మనతో పాటు BJP MLA Payal Shankar గారు ఉన్నారు. సార్, ఇవాళ బి బీఏసీ సమావేశం జరిగింది. ఇందులో ఏం చర్చించారు? మీరు ప్రతిపాదించినటువంటి అంశాలు ఏంటి?
సభని ముప్పై రోజుల పాటు నడపాలని చెప్పినాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి సమస్యల మీద చర్చ జరగాలని చెప్పినాం. ప్రధానంగా రైతు రుణమాఫీ మీద చర్చ జరగాలని చెప్పినాం. ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద చర్చ జరగాలని చెప్పినాం. ఫీజు రియంబర్స్మెంట్ మీద చర్చ జరగాలని చెప్పినాం. ఈ రాష్ట్రంలో ఉద్యోగులు ఎదుర్కొంటున్న త్రీ వన్ సెవెన్ జీవో మీద చర్చ జరగాలని చెప్పినాం. జిల్లా కేంద్రాలలో జిల్లాలలో ఎస్సీ ఎస్టీ బీసీ యువకులకు ఉపాధి అవకాశాలు లేవు, దాని మీద ఈ ప్రభుత్వం తీసుకుంటున్న చర్య మీద చర్చలు జరగాలని చెప్పినాం. మేము స్పీకర్ గారికి బీఎస్సీ సమావేశంలో భారతీయ జనతా పార్టీ పక్షాన ఇరవై ఏడు అంశాల మీద చర్చ జరగాలని చెప్పినాం. అసలు ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా సరైన రీతిలో సమాధానం లేదు. లోపల అసెంబ్లీలో మాట్లాడినటువంటి విషయాల మీద ప్రభుత్వం సమాధానం చెప్పది, బీఏసీలో కూడా ప్రభుత్వం నుంచి సరైనటువంటి రీతిలో సమాధానం లేదు. సభ ఎక్కువ రోజులు నడిచినప్పుడే కదా సభలో ఏమైనా అంశాలు చర్చకు వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం చాలా గొప్పగా చెప్పింది మొదటి సమావేశం రోజు, ఈ శాసనసభలో యాభై శాతం మంది కొత్తగా వచ్చిన సభ్యులు ఉన్నారు, మేము వాళ్ళందరికీ కూడా ఎక్కువ రోజులు సభ నడిపి అవకాశం ఇస్తామని చెప్పారు. ఎక్కడా కూడా ప్రభుత్వం చెప్పినటువంటి మాట నిలబెట్టుకుంటలేదు. అందుకే భారతీయ జనతా పార్టీ పక్షాన ఈ రాష్ట్రంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి అన్ని సమస్యలు ఈ సభలో చర్చించే వరకు భారతీయ జనతా పార్టీ పోరాటం చేస్తారు.
ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ ఇవాళ నిరసన ప్రదర్శన చేసింది, ప్లకార్డుల ప్రదర్శన చేస్తూ నిరసనకు దిగినటువంటి పరిస్థితి ఉంది. దీన్ని ఎట్లా చూస్తారు సార్?
సభలో ప్రతిపక్ష సభ్యులు నిరసన తెలియజేస్తారు, దాన్ని ప్రభుత్వం ఆ విషయాన్ని సభలో చర్చ చేసే విధంగా ప్రయత్నం చేయాలి. కానీ సభని వాయిదా వేసి తప్పించుకుంటామంటే అది మంచి పద్ధతి కాదు. ప్రభుత్వం సమాధానం చెప్పాలా? ఈ ప్రభుత్వం దగ్గర సమాధానం లేదా? జరిగిన సంఘటన ఒక ప్రతిపక్ష పార్టీలు అడిగినప్పుడు చెప్పాలా? అనేకమైన విషయాలు మేము సభలో ప్రస్తావించే ప్రయత్నం చేసినాం, కానీ ప్రభుత్వం నుంచి ఎక్కడ కూడా సరైన రీతిలో సమాధానం లేదు.
ఎన్ని రోజుల పాటు నిర్వహించే అవకాశం ఉంది సార్ ఈ సమావేశాలు?
ఈ ప్రభుత్వం ఏ రకంగా సమాధానం చెప్తో రేపు వేచి చూడాలా, వాళ్ళ మనసులో ఏమున్నదో మనకెట్లా తెలుస్తుంది. మేమైతే ముప్పై రోజులు సభ నిర్వహించాలని డిమాండ్ చేస్తాం.
Thank you so much. ఇది ఓవరాల్ గా సభను ముప్పై రోజుల పాటు ఈ యొక్క సమావేశాలు నిర్వహించాలి. దాంతో పాటుగానే అనేక అంశాల మీద ఇరవై ఏడు అంశాలకు సంబంధించి సభలో చర్చ జరగాలని ప్రతిపాదించాం. దాంతో పాటుగానే పూర్తి స్థాయిలో ప్రతిపక్షాలు అటు అధికార పక్షం ఆ కుమ్మక్కై ఈ విధమైనటువంటి వాయిదాలు వేస్తా ఉంది సభను అంటూ కూడా ఆ, పాయల్ శంకర్ గారు చెప్తున్నటువంటి మాట. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో రాజు, Swatantra TV, హైదరాబాద్.